కావలి రూరల్ మండలం సర్వేపాలెం గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతూ టీడీపీ నాయకులు మాట్లాడేటప్పుడు విషయం తెలుసుకొని మాట్లాడాలని, ఫ్లెక్సీని ఎవరు చించారో తెలుసుకోవాలని వారు సూచించారు. వెంకట్రావు హై డ్రామా చేస్తున్నాడని, ఫ్లెక్సీలో అతని ఫోటో అతనే చించుకుని ఆనంద వైసీపీ నాయకులపై వేయటం సబబు కాదని వారు సూచించారు. ఎదుటి వ్యక్తిని ఒక మాట మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలని వైఎస్ఆర్సీపీ నాయకులు సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మందమధు, మాజీ A M C vice chairman Srinivasulu, sarpanch Isarapu Yanadi పాల్గొన్నారు.
మేము ఒకటే చెప్తున్నాం అబ్బాయికి, నీకు ఏదన్నా ఉంటే కావ్యకృష్ణ దగ్గర నిరూపించుకో, కానీ నువ్వు పొగులు ఆయన దగ్గర టీడీపీలో తిరుగుతున్నావు, రైతులు మా నాయకుల దగ్గర నమస్కారాలు కొట్టి నేను ఇటీవల ఈ మధ్యకాలంలో ఒక మా ముఖ్య నాయకుడి ఇంట్లో కూడా నువ్వు బేరాలు కూర్చుకున్నావు. అవి కుదరక నువ్వు నిన్ను నిరూపించుకునేదానికి నువ్వు మీ నాయకుడిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది కూడా ఆ నాయకుడికి తెలిసిందని తెలిసి ఇది ఒక డ్రామా ఆడిచ్చావు, అంతే తప్ప నువ్వేదో ఏడేమో ఎరగదీసి పొడిచిందేం లేదు. నువ్వు ఈ పదేళ్ల పాటు నీ కుటుంబానికి మేమందరం కలిసి కూడా ఈ గ్రామ ప్రజలు సర్పంచ్కి ఇస్తే చేసింది శూన్యం. నీకు చెప్తున్నాను, నువ్వేదో అన్నం అభివృద్ధి చేస్తున్నానని నువ్వు రేతులు మందులు పోపిచ్చి పిల్లకాయలు తాగి ఇచ్చి చెడగొట్టడం తప్ప నీకు ఈ సరాపాలెంలో అసలు రాజకీయం అనే మాట అనే అర్హత నీకు లేదు, నీ కుటుంబానికి కూడా లేదు. మళ్ళా మళ్ళా చెప్తున్నా, ఎందుకంటే నువ్వు పదేళ్ల పాటు ఇస్తే ఏం చేశారు గ్రామ ప్రజలందరికీ తెలుసు. మొన్న కూడా మేము ఒక పెద్ద ఆయన పెట్టాము, నువ్వు మోసపూరితమైన పనులు చేసి మా వైసీపీలో ఒక నాయకుడి దగ్గర రియల్ ఎస్టేట్ దగ్గర ముప్పై లక్షలు తీసుకొచ్చి పిచ్చి రాజకీయాలు చేసి అంత దూరం వచ్చాయో తప్ప నీకు అంత సినిమా లేదు. నీ గురించి ఎందుకు పెట్టావంటే వైసీపీ నా కొడుకులు, సైకో నా కొడుకులు అనగా నీ కొడుకులు మేమా, నీ కొడుకులుమే ఎక్కడ బాగా ఇస్తావా చెప్పా, వస్తువు తీసుకుంటావా? ఏం పనులు ఇవి? ఫ్లెక్సీలు కట్టించుకుని మీరు, మేము కట్టం, మా చేత కదా. నువ్వు ఫ్లెక్సీ తగలబెడతా రా, తగలబెడుతురా తగలబెడుతురా, నువ్వు ఎక్కడ కడతావు? మేము కట్టదలుచుకోలేదు, మేము కట్టలేదు. నువ్వు దాని గురించి నువ్వు చించేస్తాను, దా చించుదూరా, నువ్వు చించుతురా, రేపు కడతావు. పిచ్చి పిచ్చి మాటలని మాట్లాడబాకు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని నువ్వెంతలో అందరూ కూడా ఒకటే అనుకుంటారు. ఐదేళ్ళు ప్రశాంతంగా మేము పరిపాలన చేసాం. మీ ఇంట్లో సర్పంచ్కి ఇస్తే ఎన్ని కేసులు కట్టించారు మీరు తెలీదా? ఎన్ని ఎన్ని రాజకీయ గొడవలు జరిగినాయి? మీ చివరి కొట్ల కోర్టు చుట్టూ తిరిగిన జనాలు. ఇవాళ ప్రశాంతంగా మా సర్పంచులు ఇద్దరు కూడా ఎక్కడ కూడా రాజకీయ కేసులు లేకుండా ఈ గ్రామాన్ని ఎంత అభివృద్ధి చేసామో రా సుద్దారా, నీ పదేళ్ళు అభివృద్ధి ఏందో మా ఐ నాలుగేళ్ళు అభివృద్ధి ఏందో చూపిస్తారా? ఎవరు మీ కావ్య కృష్ణారెడ్డిని తీసుకొస్తావు, లేకపోతే మీ నారా చంద్రబాబు నాయుడు తీసుకొస్తావు, తీసుకొద్దురా. అంతే తప్ప అభివృద్ధి అంటే ఏంది? పంచాయతీలో డబ్బులు తీసుకెళ్ళి బైపాస్ పొలాలు కొనుక్కోవడం అభివృద్ధి అంటే. నీ కాపురం బాగుపడిందా? నువ్వు ఇలా పోయి మీ సొంత నీ చిన్నప్పుడే మోసం చేశావు నువ్వు అన్ని విషయాల్లో కూడా. ఈ గ్రామ ప్రజలందరూ తెలుసు. నువ్వు మమ్మల్ని మాట్లాడకూడదు, దయ ఉంచి మళ్ళా మళ్ళీ ఇటు పిచ్చి మాటలు మాట్లాడితే మీరు చాలా దూరం పోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో.
ఫ్లెక్సీలకి మాకు ఏ సంబంధం లేదు. పల్లెల్లో గొడవలు పెట్టుకుంటానికే కానీ మాకు వాటికి ఏ సంబంధం లేదు.
ఎవరు చించారా? వైసీపీ పార్టీ చించే పని అయితే ఫ్లెక్సీ అంతా చించేస్తుంది.
నువ్వు కావాలని హైడ్రామాలు ఆడేదానికి వెంకట్రావు నువ్వు ఒకటే తెలుసుకో మాట్లాడు ఫస్ట్. గతంలో రెండుసార్లు మీ మీ బాబాయ్ కూడా సర్పంచ్గా చేస్తున్నాడు. మీ సర్పంచ్ మీ బాబాయ్ కూడా చెరువు ప్రెసిడెంట్ చేసాడు, ఒక పెద్ద మనిషి తరాగా ఉన్నాడు. కానీ నీ లెక్క నీచంగా నీచ రాజకీయం మీ బాబాయ్ కూడా చేయలే. మేము కూడా గత సర్పంచ్గా చేసాం, అందరు సర్పంచులు పెద్ద పెద్ద సీనియర్ లీడర్లు కూడా ఉన్నారు. ముప్పై సంవత్సరాల రాజకీయ చరిత్ర, నీ వయసు ఎంత, నువ్వేం మాట్లాడుతున్నావు? ఎంతమంది నీకు వైసీపీలో కొడుకులు, ఎంతమంది పుట్టారు నీకు? సిగ్గుండాలా? నువ్వు నువ్వు తలుసుకంటే పంచాయతీలో ఒక ఫ్లెక్సీ కూడా ఇరా, కాలబెట్టేస్తావారా? నువ్వు రా, దమ్ముంటేరా రా, ఉన్నావురా. ఒకటే గుర్తు పెట్టుకో, మేము రిటర్న్ మళ్ళీ అదే మాట మేము వాడలేక కాదు. ఒక పద్ధతి ఒక సంస్కారం ఉంటుంది. నువ్వు రెండు వేల ఇరవై నాలుగులో సర్పంచ్గా పోటీ చేసావు, అప్పటి నుండే నువ్వు నాయకుడివి. అంతకుముందు నువ్వు నాయకుడు కాదు, జస్ట్ ఇంకొక మూడు మూడు సంవత్సరాల నాయకుడు నువ్వు, ముప్పై సంవత్సరాల నాయకుడు కాదు వెంకట్రావు. ఒకటే గుర్తుపెట్టుకో, గొడవలు తీసుకురావద్దు దయచేసి చెప్తాను. గొడవలు అనేది పంచాయతీలు ఇంతవరకు కూడా లేదు. మేము మన చిన్నపిల్లల కానుండి కూడా మన లీడర్లు పెద్ద పెద్దోళ్ళు కూడా రాజకీయాలు చేశారు తప్ప ఎవరు ఇంతవరకు గొడవలు ఎటువంటి లేవు. నువ్వు కావాలని కావ్య కృష్ణారెడ్డి దగ్గర తెలుగుదేశం పార్టీలో నువ్వు కావాలని మెప్పు పొందటానికి నువ్వు ఇదంతా డ్రామా ఆడి వచ్చిన వాళ్ళు కూడా మధుబాబు నాయుడు, ఆవుల రామకృష్ణ కూడా మాట్లాడారు, వాళ్ళేం తప్పుగా మాట్లాడాల. కానీ మీరు కూడా తెలుసుకోండి ఏం జరిగింది. ఫ్లెక్సీలో ప్రత్యేకంగా అతని ఫోటో ఎందుకు చించారు? అది ప్రతి గ్రామంలో, మా తాగేటివారిపాలెంలో, అలిగుంటపాలెంలో ప్రతి గ్రామంలో కూడా ఫ్లెక్సీ వేయటం జరిగింది. చించే వాళ్ళు ఆ గ్రామాల్లో వైఎస్ఆర్ నాయకులు లేరా? అక్కడ చించొచ్చుగా. నువ్వు సెంటర్లో కట్టావు, రెండు పంచాయతీల మధ్య అది నీకు మెయిన్ రోడ్డు. ఎవడో ఏందనేది తెలుసుకొని మాట్లాడాలి వెంకట్రావు, పద్ధతిగా మాట్లాడు. అది తెలుసుకొని రాజకీయంగా ముందుకెళ్తావే తప్ప ఇటువంటి చీటాకుల వ్యవహారాలు, చిల్లర వ్యవహారాలకు పాల్పడగాకు.
నిన్న ఫ్లెక్సీలు అంటూ కొడకలంటూ నిన్న ఉప్పల వెంకట్రావు చేసిన హడావిడి అంతా ఇంత కాదు. కావ్య కృష్ణారెడ్డి కాడ నీకు నమ్మకం లేకపోతే నువ్వేదో నిరూపించుకో, నువ్వు నాయకుడివే నిరూపించుకో. ఏడు ఫ్లెక్సీలు చేసే రాజకీయం నువ్వు చెయ్యొద్దు, గొడవలు పెట్టొద్దు. ఇంతవరకు గత మూడు సంవత్సరాల నుంచి ఇంకొక విషయం కూడా చెప్పాలి, నువ్వు ఎంత నాయకుడువో లాస్ట్ ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్లో నువ్వు పోటీ చేసావు కదా, సరాయపాలెం గ్రామ పంచాయతీ నీకేం చూపించింది? రిటర్న్గా ఓడిపోయే స్థితికే వచ్చావు. సరేనా? నువ్వెంత మోసపూరిత రాజకీయం చేసావో తెలుసు, ఎన్ని గొడవలు పెట్టావో తెలుసు. కొడ కొడుకులు ఎవరున్నారు నీకు? దేవుని నీ కుటుంబ సభ్యులా? నీ కొడుకులు ఉన్నా నువ్వు ప్రశాంతంగా ఉన్న సరాయపాలెంని ప్రశాంతంగానే ఉంచు. లేదంట మా అధినాయకుడు ఉన్నాడు ఎమ్మెల్యే గారు, శాంతం శాంతం శాంతమే చెప్తాడు, సంస్కారమే నేర్పించాడు మమ్మల్ని, కార్యకర్తలందరికీ కూడా సంస్కారమే నేర్పించాడు. కొడుకులంటూ మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎక్కడ కూడా యూజ్ చేయాల. ఇప్పుడు మేము కూడా అదే సంస్కారంతోనే ఉన్నాం. మాకు ఒక పద్ధతి, ఒక కట్టుబాట్లు ఉన్నంత వరకే. కట్టుబాట్లు తెగిస్తే అందరూ కూడా ఫ్లెక్సీలు దించేది ఇది, ఇది ఎక్కడ దుర్మార్గమైన ఇది. నాయకుడే నిరూపించుకో అబ్బా, ఫ్లెక్సీలు కాడ నీవు నాయకత్వం ఏంది? ఒకటే నిరూపించుకో. నీ ఫ్లెక్సీలు నువ్వే చించుకొని నువ్వు ఒక కావ్యకృష్ణారెడ్డి కాడ నువ్వు మెప్పు పొందడానికి ఇది ఒక నీచమైన రాజకీయమా?